జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఏదేమైనా సరే ఒక మాట మాత్రం క్లియర్గా చెప్పుకోవాలి. హిందూ మతంలో పుట్టడం అనేది గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యమేమో అనిపిస్తుంది. అంత గొప్పది హిందూ మతం. చూడండి, ఒక్కసారి ఆ టెంపుల్ దగ్గరికి వచ్చామంటే చాలు, మనస్సు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. గుడి టెంపుల్లోకి ఎంటర్ అయిన వెంటనే, అంటే గుడి యొక్క ప్రాంగణంలోకి ఎంటర్ అయ్యామో లేదో మనస్సు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మరి ఇక్కడ ఎందువల్ల ఆ పవర్ ఉంటుందో ఏంటో తెలియదు. టెంపుల్ దరిదాపులకి, అంటే టెంపుల్ ఉన్న ప్రాంతానికి వచ్చామంటే చాలు, మనస్సు అంతా కూడా చాలా ప్రశాంతంగా, ఎక్కడా లేని కష్టాలన్నీ కూడా పోతాయి. ఇప్పుడు మన కష్టాలు బాధలు అవన్నీ చాలా ఉంటాయి, అవన్నీ కూడా పోతాయి. మరి ఈ హిందూ మతంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో అది ఎవరికీ అర్థం కాదు. అసలు టెంపుల్ లొకేషన్లోకి వచ్చామంటే చాలు, మనస్సు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందువల్ల అసలు ఇంత ప్రశాంతంగా ఉంటుంది, అసలు ఏంటి అనేది అర్థం చేసుకోవాలంటే అది మామూలు విషయం కాదు. టెంపుల్ దగ్గరికి వచ్చామంటే చాలు మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఎందువల్ల అంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి, అంటే టెంపుల్లో ఉన్నటువంటి శక్తి ఏమో ఏంటో అనిపిస్తుంది. దేవుడి దగ్గరికి వచ్చిన ఆ టెంపుల్ పరిసర ప్రాంతాల్లోకి వచ్చిన మనస్సు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే మాత్రం మరి ఈ ధర్మంలో ఈ మతంలో ఏముందో నాకైతే తెలియదు, కానీ అట్లా వచ్చి రాగానే మనస్సు అనేది చాలా ప్రశాంతత ప్రశాంతంగా ఉంటుంది. కష్టాలున్నా బాధలున్నా ఏమున్నా సరే అన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ కష్టాలు ఏమైనా ఉంటాయి, దేవుడితో చెప్పుకుంటాం, చెప్పుకుంటే ఆ కష్టాలు కూడా తీరుస్తాడేమో అనిపిస్తుంది దేవుడు. అసలు ఈ మతం అనేది ఎప్పుడు పుట్టిందో ఎలా పుట్టిందో ఎవరికి తెలియదు, కానీ అసలు అట్లా టెంపుల్ ప్రిన్సెస్లోకి ఎంటర్ అయిన వెంటనే అసలు ఏదో ఒక రకమైనటువంటి తెలియని సంతోషం, మానసిక ఆనందం. హిందుత్వం అంటేనే మానసిక ఆనందం. చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్కి వచ్చిన వెంటనే. ఏ టెంపుల్కి వెళ్ళినా అలాగే ఉంటుంది. నేనైతే మాత్రం ఏ కష్టాలు వచ్చినా సరే ముందు టెంపుల్కి వెళ్తాను, మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఏదో ఒక ఒక పాజిటివ్ ఎనర్జీ, టెంపుల్కి వచ్చామంటే చాలు ఏదో ఒకటి పాజిటివ్ ఎనర్జీ ఏదో ఉంటుంది ఇక్కడ అనిపిస్తుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది. అందుకే మరి ఈ టెంపుల్ నిర్మాణంలో వాడేటటువంటి విధానము ఏంటో కానీ, లేదంటే ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల ఏంటో కానీ, మనసు అయితే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు నేను టెంపుల్లోకి వచ్చాను, వచ్చిన వెంటనే నాకైతే ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంది.
మెంటల్గా కొంతమంది యాక్టివ్గా ఉండలేం, కొంతమందికి ఎప్పుడూ కష్టాలనేవి వెంటాడుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళైనా సరే టెంపుల్ లొకేషన్కి వచ్చారంటే చాలు మానసిక ప్రశాంతత, ఏదో తెలియనటువంటి ఒక ఆనందం, ఏదో తెలియనటువంటి ఒక సంతోషం అనేది కలుగుతుంది. మరి నిజంగా నాకు అనిపిస్తుంది, మన టెంపుల్స్లో కూడా చూడండి, చాలా బెస్ట్ టెక్నాలజీ తోటి కన్స్ట్రక్ట్ చేశారు ఈ టెంపుల్స్ అనేవి. చాలా ఉన్నాయి మనకి. ఎందుకంటే భూమి ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది, కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం పుట్టింది. అదేవిధంగా హిందూ ధర్మం, హిందూ మతం కూడా ఎప్పుడు పుట్టిందో ఏంటో ఎవరికీ తెలియదు, ఏ చరిత్రకారుడికి తెలియదు. అంతటి గొప్ప సంస్కృతి మన హిందూ సంస్కృతి, అంత గొప్ప మతం మన హిందూ మతం. అసలు హిందూ మతంలో పుట్టినందుకు మనం గర్వపడాలి, ముందు గర్వపడాలి హిందూగా పుట్టినందుకు. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలు అనేవి మనిషికి, మానవ జాతికి, మానవుని యొక్క జీవన విధానాన్ని మెరుగుపరుచుకోవడానికి ఎంతగానో సహాయపడతాయి. అంత గొప్ప సంస్కృతిలో పుట్టడం నిజంగా అదృష్టం. ఈ మధ్య నేను శ్రీకాళహస్తి వెళ్ళాను. శ్రీకాళహస్తి అసలు టెంపుల్, శ్రీకాళహస్తి టెంపుల్ చూస్తుంటే నాకైతే ఒకటే అనిపించింది, ఎలా కన్స్ట్రక్ట్ చేశారు ఆ టెంపుల్ అసలు అప్పట్లో. ఇప్పుడు ఇప్పుడు కట్టాలంటే కట్టలేరేమో మేబీ. అప్పట్లోనే టెక్నాలజీ లేదు, క్రెయిన్స్ లేవు, ఏమీ లేవు. పెద్ద పెద్ద శిలలు, పెద్ద పెద్దవి రాతి స్తూపాలు, స్తంభాలు అంత హైట్లో ఎలా బిల్డ్ చేశారు అనే డౌట్ వస్తుంది. అసలు ఎలా సాధ్యమైంది ఆ రోజుల్లో? ఈ రోజుల్లో అంటే క్రెయిన్స్ అనే అవన్నీ ఇవన్నీ టెక్నాలజీ చాలా ఉంది. మరి అప్పట్లో ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, అసలు ఎలా ఇది ఎలా సాధ్యమైంది అనిపిస్తుంది. అసలు హిందుత్వం అనేది అంత గొప్ప మతం, ప్రశాంతతకి మారుపేరు. మన ధర్మంలో ఏం చెప్తారు? మనం బ్రతుకుతాము, మిగిలిన వాళ్ళను కూడా సమాన దృష్టితో చూడమని చెప్తారు. సకల ప్రాణి కోటులని, సకల మానవాళిని సమదృష్టితో చూసేదే హిందూ ధర్మం. చూడండి, మన దేశంలో అన్ని మతాల వాళ్ళు బ్రతుకుతారు. కొన్ని కొన్ని దేశాలు మతపరంగా ఉంటాయి, ఆ మతానికి మాత్రమే, కొన్ని మతాలకు మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది. మన దేశంలో ప్రతి ఒక్కడు బతుకుతాడు. ఎందువల్ల? మన సంస్కృతి మనకు నేర్పినటువంటి సంస్కారం అని చెప్పచ్చు. మనం బ్రతుకుతాం, అందరినీ సమదృష్టితో చూస్తాం. అదే హిందుత్వం యొక్క గొప్పతనం. హిందూ మతంలో అసలు ఈ టెక్నాలజీ మెయిన్ ఏంటంటే ఇక్కడ సైంటిఫిక్ రిలీజియన్ అంటారు హిందూ మతాన్ని. టెక్నాలజీ ఎంత గొప్ప టెక్నాలజీ అసలు మనకి ఇక్కడ ఉంది. అది మామూలు టెక్నాలజీ కాదు, చాలా గొప్ప టెక్నాలజీ.
చాలా గొప్ప టెక్నాలజీ అనేది హిందుత్వంలో ఉందన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే ఇది ప్రపంచానికి, సకల మానవ జాతికి, సకల కోటి జీవరాశికి కూడా ఒక మంచి సందేశాన్ని ఇచ్చేటటువంటి సంస్కృతి, సందేశాన్ని ఇచ్చేటటువంటి ధర్మం అని చెప్పొచ్చు. అంత గొప్పది హిందూ మతం అనేది. మనం బ్రతుకుతూ పది మందికి దారి చూపిస్తాం. మెయిన్ ఇక్కడ హిందూ మతాన్ని సైంటిఫిక్ రిలీజియన్ అంటారు. సైంటిఫిక్ రిలీజియన్ అంటే సైన్స్ తోటి ముడిపడి ఉంటుంది మన సంస్కృతి సాంప్రదాయాలు అనేవి. సైన్స్ తోటి ముడిపడి ఉంటుంది మన సంస్కృతి అంతా కూడా సైన్స్ తోటి ముడిపడి ఉంటుంది. అప్పుడు యాక్చువల్గా మనం టెంపుల్లో ఇవి నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలు చూస్తాం కదా, నవగ్రహాలు అంటారు. ఈ నవగ్రహాలు అనేవి మన టెం మన ఏ గుడికి వెళ్ళినా సరే నవగ్రహాలు ఉంటాయి పక్క. నవగ్రహాలు లేని టెంపుల్ అనేది అసలు ఉండదు. నవగ్రహాలు లేని టెంపుల్ అనేది ఉంటుందా? ఉండదు. సరే, నవగ్రహాలు అనేవి బుధుడు, శని, రాహువు, కేతు ఇవన్నీ కొన్ని గ్రహాలు ఉంటాయి. సైన్స్లో కూడా అదే ఉంటుంది. చూడండి, మీరు ఏ సైన్స్లో సైన్స్ పరంగా చూస్తే మనకి ఎన్ని గ్రహాలు ఉన్నాయి? ఇక్కడ ఏదైతే మనకి టెంపుల్లో చెప్తారో అన్ని గ్రహాలు ఉంటాయి. అంటే హిందుత్వంలోనే సైన్స్ ఉంది. హిందుత్వంలో సైన్స్ తోటి ప్రతిదీ కూడా ముడిపడి ఉంటుంది. ఈరోజు సైంటిఫిక్గా ఏదైతే ప్రూవ్ అవుతుందో అది ప్రతిదీ కూడా హిందుత్వమే. హిందుత్వం అంటే ఏంటి? ప్రకృతిని పూజిస్తాం మనం, ప్రకృతిని పూజిస్తాం. సైన్స్ తోటి సరి సమానమైనది హిందూ మతం. టెంపుల్కి వచ్చామంటే మానసిక ప్రశాంతత వస్తుంది. ఎందువల్ల వస్తుంది? ఇక్కడ ఏదో ఒక శక్తి శక్తి అనేది ఉంటుంది అనమాట. శక్తి ఉండటం వల్లే మనకి ఇంత పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. నెగిటివిటీ పోగొట్టుకోవాలంటే టెంపుల్కి వెళ్ళాలి. ఒక పది నిమిషాలు టెంపుల్లో కూర్చున్నామంటే చాలు, మానసికంగా చాలా సంతోషంగా ఉంటుంది. అంత గొప్పది మన హిందూ మతం. ఈరోజు హిందూగా పుట్టామంటే గత జన్మలో చేసుకున్న పుణ్యం అని చెప్పచ్చు. హిందూగా జన్మించామంటే గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం అని చెప్పచ్చు. అంత గొప్పది మన హిందూ మతం. హిందూగా పుట్టినందుకు గర్వపడండి, హిందూగా జీవించండి. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.